శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, శుక్లపక్షం, సోమవారం, 5 ఆగస్టు 2024, పాడ్యమి సాయంత్రం 6:04 వరకు, ఆశ్లేష నక్షత్రం మధ్యాహ్నం 3:20 వరకు, వర్జం తెల్లవారుజామున 4:32 నుండి 6:17 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:48 నుండి 1:39 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 3:22 నుండి 4:13 వరకు, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, శుభ సమయం ఉదయం 6:20 నుండి 7:20 వరకు, సాయంత్రం 4:14 నుండి 5 గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రావణ మాసం శివకేశవులకు ప్రీతికరమైన మాసం. ప్రతి సోమవారం రుద్రాభిషేకం జరిపించండి. అవకాశం ఉన్నవారు అన్నముతో, చెరుకు రసంతో, ద్రాక్ష రసంతో స్వామివారికి అభిషేకం జరిపించండి. ఓం నమః శివాయ ఒత్తులతో, అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి అష్టమూలికా తైలం 8 రకాల మూలికల మిశ్రమము ప్రతిరోజు నిత్య దీపారాధనకు ఉపయోగించదగినది, శ్రేష్టమైనది. మేషరాశి పట్టుదలతో ముందుకు సాగుతారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. వృషభ రాశి భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. కోర్టు కేసుల నుండి బయటపడతారు. మిథున రాశి పెట్టుబడులకు అనుకూలమైన కాలం. సంతానానికి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. కర్కాటక రాశి వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. వివాదాలకు దూరంగా ఉండండి. సింహరాశి బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఇంటా బయట మీదే పైచేయిగా ఉంటుంది. కన్యారాశి రాజకీయ, కళ, పారిశ్రామిక రంగాల వారికి అరుదైన ఆహ్వానాలు లభిస్తాయి. ధనలాభం పొందుతారు. తులారాశి స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది.
వృశ్చిక రాశి అనూహ్యమైన అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. వాహన సౌఖ్యం పొందుతారు. ధనస్సు రాశి దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. మకర రాశి పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. కోపతాపాలకు దూరంగా ఉండండి. కుంభరాశి గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మీనరాశి దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించుకుంటారు. సాంకేతిక విద్య పట్ల ఆసక్తి చూపుతారు.